ఎన్నికల ప్రచారంలో భాగంగా పొన్నూరు పట్టణంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రకటించిన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ సూపర్ 6 లోని సంక్షేమ పథకాలను 26 వార్డులో పర్యటిస్తూ ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ మహిళలకు, యువతకు మరియు ప్రజలకు తెలియజేస్తూ వార్డులోని ప్రజల సమస్యల్ని తెలుగుదేశం, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి ధూళిపాల నరేంద్ర కుమార్ అడిగి తెలుసుకున్నారు. సమస్యలపై సానుకూలంగా స్పందించిన ధూళిపాల నరేంద్ర కుమార్ అధికారికంగా రాగానే సత్వర పరిష్కారానికి కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల మహిళలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు 26 వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఇటు పక్కన రండి సుధీర్, కొంచెం ఇటు జరగండి. పదండి అమ్మా, సైడ్ తప్పుకోవాలా తలుపుల దగ్గర. అమ్మా సైకిల్.
పెట్టుకుంటే డిలీట్ అయిపోతుంది అంటున్నారు.
జీవించండి అమ్మా, జీవించండి.
ఇక్కడ.